Welcome to Mallin Kitchen. ఈ రోజైతే మనం పన్నీర్తో కర్రీ చేసుకుందామండి. ఈ panir curry రోటీ, చపాతీ, ఫుల్కాలోకి, రైస్లోకి చాలా చాలా బాగుంటుందండి. హెల్దీ అయిన పన్నీర్ అండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. వీడియో అయితే పూర్తిగా చూడండి. వీడియోలో ఎలా చేసామో అలాగే చేయండి, అద్దరిపోతుంది. ఈ వీడియోకి టార్గెట్ 50 లైక్స్ అండి. తప్పకుండా లైక్ చేసి ఫుల్ వీడియో చూడండి, బాగా చూడండి. Thank you. మనం స్టవ్ వెలిగించుకొని మనం కడాయి అయినా గిన్నె అయినా పెట్టాలండి. అందులో మనం ఆయిల్ వేసుకోవాలి. నూనె అయితే మనం 2 గరిటెలు అయితే వేసుకుంటున్నాను. నూనె బాగా వేడెక్కిన తర్వాత మనం చూడండి పన్నీర్ అండి. పన్నీర్ ముక్కలు తీసుకొని మనం ఈ నూనెలో వేసేసుకోవాలి. ఇలాగే మనం ఈ పక్క ఆ పక్క తిప్పాలండి. తిప్పుకొని ఒక 2 నిమిషాలు వేయించుకుంటే చాలు పన్నీరు. ఇలాగైతే సరిపోతాయండి. మనమైతే ప్లేట్లో తీసేసుకుందాం. మళ్ళీ ఆ ప్లేట్లోనే ఇలా తీసుకొని పక్కన పెట్టాలండి. కడాయిలో ఆ నూనెలోనే మనం చూడండి ఒక చిన్న సైజు 2 ఉల్లిపాయలు అయితే కోసుకున్నాను. ఇది మనం ఇందులో వేసుకోవాలి. వేసుకుని వేయించుకోవాలి. ఇలాగ వేగేటప్పుడు ఉల్లిపాయలు మనం ఇందులో చూడండి జీడిపప్పు అండి. నేనైతే జీడిపప్పు కొన్ని మళ్ళీ ఇందులో వేసుకోవాలి. ఉల్లిపాయలోని వేసుకొని రెండు కలిపి వేయించుకోవాలి. ఇలాగైతే సరిపోతాయండి మనకు. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని బాగా చల్లారించుకొని మిక్సీ జార్లో వేసుకుందాం. మసాలా మనం మిక్సీ పట్టుకొని ఇలా పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలండి. కడాయి పెట్టుకున్న తర్వాత మనం ఇందులో అయితే కొద్దిగా బటర్ వేసుకోవాలి. ఒక స్పూన్ బటర్ వేసుకున్నానండి. అలాగే మనం నూనె కూడా వేసుకుందాం. ఒక చెంచా అయితే నూనె వేసుకున్నానండి. ఇప్పుడు రెండు కలిపి బాగా వేడెక్కాలి. వేడెక్కిన తర్వాత అండి పావు టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇందులోనే మనం చూడండి 2 లవంగాలు వేసుకోవాలి. ఒక ఇలాచి, ఒక స్టార్ పువ్వు, కొద్దిగా దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు కొద్దిగా వేసుకొని అన్నీ కలిపి వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో మిక్సీ పట్టాం కదండి ఈ ఉల్లిపాయ, కాజు, జీడిపప్పు, ఇది మనం ఇందులో వేసుకోవాలి. ఇలా కలుపుకుంటా మనం వేయించుకోవాలండి బాగా. ఆయిల్ అయితే మనకు బాగా వచ్చింది చూసారా, నూనె ఇలా వేగాలి. ఇప్పుడు ఇందులో మనం టమాటా అండి, ఒక టమాటా నేను మిక్సీలో వేసుకొని ప్యూరీ చేసుకున్నాను. ఈ ప్యూరీని ఇందులో వేసుకోవాలి. వేసుకొని ఇది కూడా మనం బాగా వేయించుకోవాలి.
ఇలా బాగా వేయించుకునేటప్పుడు మనం ఇందులోకి మసాలాలు వేసుకుందామండి. పావు టీ స్పూను జీరా పౌడర్ వేసుకోవాలండి. అలాగే ఒక స్పూను పసుపు వేసుకోవాలి. అలాగే మనం ధనియా పౌడర్ ఒక స్పూన్ వేసుకోవాలి. కొద్దిగా మసాలా పౌడర్ వేసుకోవాలి. అలాగే ఒక పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే ఇందులో కొద్దిగా కారం వేసుకోవాలి, ఎంత తింటే అంత. అలాగే సాల్ట్ వేసుకోవాలి. మసాలా అంతా బాగా ఎగిపోయింది చూసారా, నూనె అయితే బయటకు వచ్చింది. ఇప్పుడు మనం ఇందులో కొన్ని నీళ్ళు వేసుకోవాలండి. ఆ గిన్నె టమాటా వేసుకున్నాను కదా, ఆ గిన్నెతోనే నేను కొద్దిగా వాటర్ అయితే వేసుకుంటున్నాను. వేసుకొని బాగా కలుపుకోవాలి. నీళ్ళు వేసుకొని మనం ఇలాగ బాగా కలిపేసుకున్నాం చూసారా. కలుపుకున్న తర్వాత కొద్దిగా ఒక 2 నిమిషాలు ఉడికితే మనకు ఇలా బాగా మసాలా ఉడికింది చూసానండి. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం పన్నీర్ అయితే వేయించుకొని పెట్టుకున్నాం కదండి ఫస్ట్లోనే, ఆ పన్నీర్ని మనం ఈ ముక్కలు ఇందులో వేసేసుకోవాలి. వేసుకున్నాక మనం కొత్తిమీర కూడా వేసుకోవాలి. కొత్తిమీర కూడా వేసుకొని బాగా ఇలాగా కలుపుకోవాలి. కలిపేసి ఒక 2 నిమిషాలు ఉడికిస్తాం. 2 నిమిషాలు అయితే అయిందండి. ఒక్కసారి అయితే కలిపానండి నేను. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. దీంట్లోని క్రీమ్ అండి, ఫ్రెష్ క్రీమ్ ఉన్నా వేసుకోవచ్చు, పాలమీగడైనా వేసుకోవచ్చు అండి. మనం ఇందులో వేసుకొని ఒక్కసారి అయితే కలిపేసుకుందాం. అంతే అండి, స్టవ్ ఆఫ్ చేసేద్దాం. అంతే అండి, ఎంతో హెల్దీ అయిన కర్రీ panir curry అయితే రెడీ అయిపోయింది. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి.